రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ మిరప మార్కెట్ ధరలు అసలు పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా, మార్కెట్ అయితే స్టడీగా లేదు, వాటి వివరాలు అయితే తెలియపరుస్తాను. ముందుగా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. అలాగే చాలామంది ఎక్కువ శాతం లైక్ చేయండి. ఎక్కువ శాతం లైక్ చేసినట్లయితే చాలామందికి రీచ్ అవుతుంది. అదొక్కటి చేయండి, నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. అలాగే నాకు సపోర్ట్ చేస్తారనమాట, సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే మ్యాక్సిమం మన సరుకులు చూసుకున్నట్లయితే ఆంధ్రాకి వెళ్ళి ఒక 70 లక్షల పైచీలకే ఉన్నాయి బస్తాలు. అలాగే ఈ తెలంగాణ వైడ్ వచ్చేసి మనకి 60 లక్షల బస్తాలు అయితే ఉన్నాయన్నమాట. అంటే దరిదాపు ఈ రెండు రాష్ట్రాల్లోనే ఆంధ్ర కర్ణాటక వచ్చేసి 70 నుంచి 80 లక్షలు అనుకోండి. అవి వచ్చేసి మనకు టిఎస్ తెలంగాణ వచ్చేసి మనకి 50 లక్షల నుంచి 60 లక్షలు. అంటే యాజ్ యూజువల్ ప్రతి ఒక్క రాష్ట్రంవి మనకి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. నిన్న మొన్నట్లోన నిన్న కూడా వీడియోలో చెప్పాను, ఇన్ఫర్మేషన్ ప్రకారం వీడియో తీస్తానని. అవి వచ్చేసి మనకి 1,30,00,000 1,40,00,000 లోపల ఉంది అని చెప్తున్నారు. 1.5 కోటి అనుకోండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇవన్నీ సరుకు అమ్ముడుపోతున్నాయా? ముఖ్యంగా చూసుకున్నట్లయితే గుంటూరు మార్కెట్లోన డైలీ 70,000 నుంచి స్టార్ట్, అంటే 70,000 బస్తాల నుంచి 70,000 బస్తా లే బంద్ చేయి టీవీ, 70,000 బస్తాల నుంచి 1,00,000 బస్తాల వరకు అక్కడ మార్కెట్లోకి రావడం జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే, ముఖ్యంగా చూసుకుంటే ప్రతి ఒక్కరూ ఈ సీడ్స్ అలాగే ఈ నా ఓపీ వెరైటీలు అంటే డబ్బీ కడ్డీ ఈ డబల్ డి ప్రతి ఒక్కరూ పోయినసారి రేట్లు చూసి చాలామంది సాగు చేయడం జరిగింది. అవి ఒకప్పుడు మంచి రేట్స్ అయితే డిమాండ్లో ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి అంటే మనం కనిష్టానికి మనం మార్చి ఏప్రిల్ మే నెలలో చాలా మటుకు ఈ స్టాకులు అనేవి ఏసీలో పెట్టడం జరిగింది. రేట్లు సరైన మద్దతు ధర లేక చాలామంది ఇంత తక్కువ ధరకి ఎందుకు అమ్మాలి అని చాలామంది ఈ ఏసీలో పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత నుంచి ఒక నెల రైజ్ అయింది. అది వచ్చేసి మే 10వ తారీఖు వరకు అట్లా 30, 32 అనిపించుకుంది. అయిన తర్వాత మళ్ళీ సెప్టెంబరు 25వ తారీఖు అట్లా 32, 34 అట్లా నడిచినాయి డబ్బీ. మనకు 2043 కూడా 20,000 కొద్దిమంది రైతులకు వచ్చింది. అంత మించి ఎక్కడ రేట్స్ అనేవి రాలేవు. ఇవి ఎందుకు రాలేవు ముఖ్యంగా చూసుకుందాం. ఇప్పుడు వ్యాపారస్తులు ప్రధానంగా మనకి ఈ ముంబై ఢిల్లీ నుంచి ఎక్కువగా రావాల్సిందనమాట. ఇప్పుడు ప్రజెంట్ ప్రతి ఒక్క మార్కెట్లో 150 నుంచి 200 మంది వ్యాపారస్తులు రావాలి బ్యాడ్కి. అయినా ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? 80 మంది, 90 మంది ఉన్నారు. అంటే 100కు 100 తగ్గిపోయినారు వ్యాపారస్తులు. వాటిల్లోన కొంతమంది కొత్త వాళ్ళు కూడా రావడం జరిగింది. వాళ్ళు ఏం చేసినారంటే ఈ స్టాక్స్ అంటే ఇక్కడ వీళ్ళు 18,000కి 2043 దొరికితే వీళ్ళు 14,000 15,000 కొనుగోలు చేసి పెట్టుకున్నారు అనుకోండి. మెయిన్ యాజ్ యూజువల్ ఫస్ట్ వచ్చేసి 24, 25 నడుస్తుంటే వీళ్ళు 20,000తోనే కొనుగోలు చేసినారనమాట. అంటే మనకి గుజరాత్, మధ్యప్రదేశ్ సరుకు పోయిన ఏడాది గత నవంబర్ అంటే ఈ నెలలో స్టాకులు కొనుక్కొని వాళ్ళు పెట్టుకున్నారు. అవి నష్టాలు అనేటివి భారీగా రావడం జరిగింది. అవి వచ్చేసి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క వ్యాపారస్తునికి నా లాభంనే చవి చూస్తాడనమాట. ఎందుకంటే రైతులు నష్టపోయినా కూడా అదే పంట సాగు చేస్తాము. వాళ్ళు యాజ్ యూజువల్ కొన్ని లక్షల్లో నష్టపోయినారు. నష్టపోయినాడు ఏమైందంటే ఈ మార్కెట్ స్టడీగా ఉంటే మన సరుకు ఎటు అమ్ముకుందాము అన్న సిచ్యువేషన్తో మార్కెట్కి రావడం జరిగింది. ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో అవి ఉండే కొద్దీ ఇంకా వాళ్ళ స్టాక్కే రేట్స్ పట్టడం లేదు. అట్లాటప్పుడు ఇక్కడ వచ్చి టెండర్ వేసి కొనేది చాలా అభ్యంతరకరంగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొనుగోళ్ళు అయితే మాకు వద్దులే, ఇప్పుడు ఉన్న స్టాకులు ఏమన్నా కొత్తగా వస్తే కారం మిషన్కి లేదంటే ఈ పెస్టిసైడ్స్ దానికి కానీ లేదంటే రంగులు కమ్ముకునేకి వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు అనమాట. ఈ ఢిల్లీ ముంబై మార్కెట్ రైజ్లో లేదు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఢిల్లీ ముంబై మనకు చూసుకున్నట్లయితే కేజీల ప్రకారము ఈ 5531 అంతా అక్కడ 130, 140 చిల్లరగా అమ్ముకుంటున్నారు. అంటే యాజ్ యూజువల్ అది వచ్చేసి మనకి 160 నుంచి 180 ఉంటే ఇక్కడ వాళ్ళు 110, 112 టెండర్ వేసుకుంటున్నారు అనమాట. ఎందుకంటే కేజీల ప్రకారం అందరికీ తెలిసిందే 100 క్వింటాలకి ఇంత కేజీ పడుతుంది అనేది, అది అర్థం చేసుకోండి. ఈ 2043 కూడా వాళ్ళు ఇంతకుముందు 200 పెట్టి కొనుగోలు చేసినారు. ఇప్పుడు వచ్చేపాటికి అది 120, 100 రూపాయలకే పడిపోయింది అనమాట. ఇప్పుడు మనం కొనే ఎండుమిర్చి అనమాట. ఎండుమిర్చి ఎందుకు ఇట్లా అవుతుందంటే గత ఏడాది స్టాకులు భారీగా ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ఏడైతే వర్షాలు వచ్చినాయి కానీ ఇంకా పంట అయితే సరిగ్గా లేదు. లేకుంటే పోయినసారి నవంబర్ మాసానికే కుప్పలు కుప్పలు వచ్చిందనమాట సరుకు. ఎందుకంటే గత ఏడాది అంటే 2022 రేట్లు మనసులో పెట్టుకొని చాలామంది ముందుగా సాగు చేసినారు. పోయినసారి కాయమచ్చ ఇవన్నీ ఏమి లేవన్నమాట. అంటే మనకు తాలుకాయ శాతం 0% అంటే వచ్చిందనుకోండి చాలా మటుకు తక్కువ తాలూకాయలు రావడం జరిగిందనమాట. అవగాహన లేని రైతులు కూడా పోయినసారి మిర్చి పంట సాగు చేయడం జరిగింది. అలాగే మిర్చి పంటకి అనుభవం పెద్ద గొప్పది. ఎందుకంటే మార్కెట్ రేట్లు చూసి కాదు, ఉద్యానవన పంటలు వేసుకోవాలని ప్రతి ఒక్క వీడియోలోనే చెప్పాము. ఈసారి అయితే మంచిగానే విన్నారు, చాలామంది వేసుకున్నారు కూడా. ఎందుకంటే ఈసారి కూడా పెట్టుకుంటే గిన పెట్టుబడికి న్యాయం చేయలేని పరిస్థితికి వచ్చేసింది. చాలామందికి చెప్పాము వీడియోలలో, 10 ఎకరాలు సాగు చేసే రైతు గత ఏడాది నుంచి ఈ సంవత్సరంకి వచ్చే పోతే 2 నుంచి 3 పెట్టుకొని అంతకుమించి పెట్టుకోవద్దండి అని ప్రతి ఒక్క వీడియోలో చెప్పడం జరిగింది. అందరే చాలామంది కంది, ఈ వేరుశనగ, పత్తి ఇలా చాలామంది తదితర పంటలు అయితే సాగు చేయడం జరిగింది. అలాగే ఉలవ, కొర్రలు, అండుకొర్రలు, ఇట్లా సామలు ఇట్లా సాగు చేయడం జరిగిందనమాట. వీటితో పాటు పోల్చుకుంటే మిర్చితో పాటు ఇవే బాగా లాభదాయకంగా ఉన్నాయని ప్రతి ఒక్క రైతు పేర్కొంటున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లోన ఈ మిర్చి మనకు ఒక రౌండ్ వచ్చేసి ఎకరానికి 5 నుంచి 8 వేల వరకు ఖర్చు చేస్తున్నాం. ఎందుకంటే గత వారానికి 2 స్ప్రేయింగ్లు ఇస్తున్నాము. అట్లాటప్పుడు కింటం వచ్చేసి మనకు 10,000 పోతుంది. అక్కడ గిట్టుబాటు ధర అనేది చాలా డౌన్ అవుతుంది అనమాట. ఈ పరిస్థితుల్లో ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం ఉన్న సరుకు అమ్ముకోవడానికి కూడా వీలు లేదు. ఎందుకంటే ఇప్పుడు 2043 20,000 ఉండేది ఈరోజు 10,000కు వచ్చింది. అంటే డబ్బీ 30,000 ఉండేది ఈరోజు 20,000కు వచ్చేసింది. కడ్డీ 28,000 ఉండేది ఈరోజు 18,000కు వచ్చేసింది. ఇట్లా 5531 14,000 ఉండేది, 13,000 ఉండేది ఈరోజు 9,000 నడుస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క సీడ్కి 2-3 వేలు, అలాగే 8 నుంచి 10,000 పెద్ద రకాలకు చాలా డిమాండ్ తగ్గిపోయింది. ఎందుకంటే చాలామందికి తెలుసు పోయినసారి స్టాకులు ఎలా ఉన్నాయి, ఈసారి ఎలా ఉన్నాయి, పంట పండకపోయినా మనకు ఈసారి స్టాకులు అలా ఉన్నాయని ప్రతి ఒక్క వారు చెప్పారు. అంటే ప్రతి ఒక్క గవర్నమెంట్ కూడా చెప్పింది, పోయినసారి చెప్పింది, ఈసారి చెప్పింది. ఈ వెస్ట్రన్ బ్లాక్ త్రిప్స్ నుంచి తగ్గుతుందేమో పంట, మనం పెట్టుకుంటే బాగుపడతామని చాలా మంది అయితే సాగు చేయడం జరిగింది. ఈసారి కూడా చాలా మంది అయితే నష్టపోయినారు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం అమ్ముకోవడానికి కూడా వీలు లేదు. ఎందుకంటే ఇప్పుడు చాలా మందికి చెప్పాను, అంటే ఆగస్ట్ నుంచి స్టార్ట్ చేసుకోండి, ఈ అక్టోబర్కి వచ్చేపాటికి అందరూ ఒకటేసారి వచ్చి మిందపడతారు, అప్పుడు మనం స్టాక్ అమ్మలేని స్థితి, అంతా డౌన్కి వచ్చేస్తుంది వ్యాపారం అని చెప్పాము. మనం చెప్పినప్పుడు చాలామంది కోపంపడి అసభ్యకరమైన కామెంట్లు అయితే పెట్టినారు. ఎందుకంటే వీడేదో ప్రలోభం పట్టి చెప్పాడేమో అని. అది నా కోసం కాదు, మీకోసం కాదు. నేను అమ్మినప్పుడు కూడా చాలా మటుకు కఠిన పరిస్థితుల్లోనే అమ్ముకున్నా. ఎందుకంటే బాగా ఆలోచన చేయండి, ఎవరనేది కాదు, ప్రతి ఒక్కరూ మనము వ్యాపారస్తుల కింద నేనేం గొప్ప కాదు, మీరేం గొప్ప కాదు. అక్కడ వాళ్ళకి వ్యాపారాలు నడచాల్సిందే, మనకి వ్యాపారం నడిస్తేనే డబ్బు అంతా డబ్బు రూపంలోనే మనకు రావాల్సిందనమాట. ఈసారి ఎలక్షన్లు ఒకటి రావడం, దాని తర్వాత మనకు ఈ మిర్చి రోట్లకు అంటే మిర్చికి ఎక్స్పోర్ట్ అనేది ఎక్కడా లేకపోవడం వల్ల ఈ లోకల్ మార్కెట్ ఒకటి ఉంది కానీ పైన అయితే అస్సలకి లేదని చెప్తున్నారు. ఈసారి ఇదే రేట్లే కంటిన్యూ అవుతాయని చెప్తున్నారు. డబ్బీ కూడా యాజ్ యూజువల్ ఈ కొత్త సరుకు జనవరి నుంచి స్టార్ట్ అయితే గిన మామూలు ఈ 20,000 లోపలే నడచవచ్చని చెప్తున్నారు అనమాట. మీరు భయపడి ఇప్పుడు ప్రస్తుతానికి ఏమి చేయలేని పరిస్థితి. ఎందుకంటే మనం నవంబర్ అంటే దీపావళి పండుగ ముందరే అయితే ఒక రకంగా రేట్స్ ఉన్నాయి. డబ్బీకి కానీ, కడ్డీకి కానీ, 2043 కానీ, 5531 కానీ, 273 కానీ, 355 కానీ ఇవన్నీ రేట్స్ అనేవి తగ్గినాయి. మీరు బాగా ఆలోచన చేసుకోండి. మీకు అవసరం ఉంటే గిన అమ్ముకోండి, అవసరం లేదంటే పెట్టుకోండి. అంతకు మించి ఎవరేం చెప్పలేరు. ఎందుకంటే మార్కెట్ అనేది స్టడీగా లేదు. మీరు అమ్మల్లా వద్దా అని చెప్తే గిన ఈ నెల చూసి అమ్ముకోండి, అంతకుమించి ఏం చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు కొత్త స్టాకులు అనేవి ఇప్పుడు స్టార్ట్ అవుతాయి. ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయ్యి మనకి జనవరికి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది రాబోతుంది అనమాట. ఎందుకంటే మార్కెట్కి ఏ రైతు ఎక్కడి నుంచి తీసుకొస్తారో తెలియపరచాలి కదా. ఎందుకంటే ఇప్పుడు అంతా సాగులోనే ఉన్నారు, అంటే ఇంకా మందులు కొట్టే స్థితిలోనే ఉన్నారనమాట. మనకి కటింగ్లు పడితే చెప్పొచ్చు అనమాట. చాలామంది దీనికోసం క్లారిఫికేషన్ అడుగుతున్నారు. మీరు పెట్టుకోవాలా, నాతో డబ్బు ఉంది, నేను పెట్టుకోవాలనుకున్నారు అయితే పెట్టుకోండి, లేదు అమ్ముకోవాలనుకుంటే అమ్మేసుకోండి. ఎందుకంటే పాత స్టాకులకైతే ఎప్పుడన్నా కానీ విలువ తక్కువే. అది 15,000 పోతుంటే ఇక్కడ 12,000 13,000 పోతుంది. అంటే దానికి దీనికి 2-3 వేలు డిఫరెన్స్ అయితే ఏర్పడుతుంది. అలాగే చూసుకున్నట్లయితే డబ్బీ, కడ్డీ ఈ లావు రకాలు ఉన్నాయి. చాలామంది గత ఏడాది పెట్టుబడి అలాగే మనకి చూసుకున్నట్లయితే గత ఏడాది పెట్టుబడి, ఈ ఏడాది పెట్టుబడి అన్నీ తలకాయ వాసిపోయిందనమాట చాలా మందికి. ఈ మిరప అనేది చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఎందుకంటే మనకు అక్టోబర్ నెల, నవంబర్ నెల, డిసెంబర్ నెల ఈ 3 నెలలు అంటే సాగు చేసిన నెల తర్వాత నుంచి మనకు 4 నెలల నుంచి 5 నెలల వరకు పెట్టుబడి, భారీ పెట్టుబడి పెట్టవలసి వస్తుందన్నమాట. విత్తే ఎరువులు కానీ, మనం కొట్టే మందులు కానీ ఏవి తక్కువ ఉండనమాట. అది బాగా ఆలోచన చేసుకోవాల్సిందనమాట. ఎందుకంటే యాజ్ యూజువల్ మనము సెప్టెంబరు అక్టోబర్లోనే అమ్ముకోవాలా. అక్టోబరు అయిపోయిందంటే గిన రేట్లు మనము ఎప్పుడు పెరిగిన స్థితి లేదని ఒక వీడియో కూడా చేశాను. నేనైతే తప్పు మాట్లాడటం లేదు, మీరు వెళ్ళి చూడండి ఆ వీడియోని కూడా, కింద కార్డ్సే లింక్ పెడతాను. అక్టోబరు నవంబర్లో కూడా చేశాను వీడియోస్. అంటే అక్టోబర్ ఎండింగ్ లోపలే పెరిగిన ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కానీ ఈ నవంబర్లోకి వచ్చిన తర్వాత పెరిగిన ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయని నేను ప్రతి ఒక్క రైతుకి చెప్పడం జరిగింది. నేను ఫోన్ చేసిన వాళ్ళందరూ తెలుసుకున్నారు, అమ్ముకున్నారు కూడా. మీరు కూడా ఇప్పుడు అమ్ముకోలేకపోతే నేనేం చెప్పలేను అనమాట. ఎందుకంటే ఇప్పుడు స్టేజ్ వచ్చేసి చాలా తక్కువలో ఉంది, ఇట్లా ఇట్లా అమ్ముతాం అనుకుంటే మీరు పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే మనం ఏం చేయలేని పరిస్థితి. మీరు పెట్టుబడి గగనానికి పెట్టేశారు. ఎందుకంటే మిర్చి ఖర్చుతో కూడుకున్నది. ఇది ఒక మాదిరి రేట్ వస్తేనే అమ్ముకుంటే పర్లేదు. పోయినసారి ఏం జరిగిందంటే మార్చి ఏప్రిల్ నెలలో పెరిగిందనమాట, 2022లో, 2023లో కాదు, మార్చి నెలలో పెరిగిందనమాట. అది వచ్చేసి మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే 2023 పంటకి చాలా దెబ్బ కొట్టిందనమాట. ఎందుకంటే 70,000 60,000 పోవడం వల్ల, ఈ మిర్చి సాగు ఎక్కడం వల్ల ఈ 2023లో స్టాక్ అనేది భారీగా వచ్చేసిందనమాట. మనకు పంట వచ్చేసి 2024కి వచ్చేసింది. 2023లో సాగు అనేది ఎక్కువైంది. 2024లో పంట హీల్డింగ్ అనేది తీసుకున్నాము మనం. కటింగ్స్ వచ్చేసి అప్పుడే కదా, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ నెలలో కటింగ్ అయ్యి మనకి ఈ 2024లో స్టాక్స్ అనేవి అట్లే నిలబడిపోయినాయి అనమాట. చాలామంది చెప్తే నమ్మరు, పోయినసారి మనకు 70,000 60,000 అరిగిన సరుకులు ఇప్పటికి కానీ అవి మగ్గుతూనే ఉన్నాయి ఏసీలలో. ఎందుకంటే పోయినసారి స్టాకులు కూడా యాజ్ యూజువల్ 40 లక్షల సరుకు ఉంది, అది ఇంకా క్యాలిక్యులేషనే లేదు. ఎందుకంటే చాలామందివి 5,000కి 10,000కి అమ్మేశారు. 2043 45,000 అడిగింటే ఒక రైతు మొన్న 10,000కి 12,000కి అమ్ముకొచ్చినాడు. అది ఒకటి గుర్తించండి. మంచి ధర వచ్చినప్పుడు కూడా రైతు అనేది అమ్ముకోలేడు అనమాట. బాగా ఆలోచన చేసుకోండి. ఎందుకంటే ఇది ఫుల్ లెంత్ వీడియో, మీరు బాగా అర్థం చేసుకుంటాను అనుకున్నాను. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. చూసే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను, అలాగే ఈ గ్రోయింగ్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉన్న ఇన్ఫర్మేషనే చెప్తున్నాను. ఎందుకంటే లేనిదంటూ మనకు అవసరం లేనిది, బాగా గుర్తించండి. ఉంటాను మరి.